కాదల్ నేది లేదుగా పార్ట్ ఫిఫ్టీన్ రచన మీనా కుమారి గారు. ఆదిత్య వాళ్ళ మేనత్తతో మాట్లాడుతుంటే అనుజ్ఞ ఆ సమయంలో పైకి వచ్చింది. అబ్బో మోడ్రన్ హౌస్ ఎవరిది అంటూ వీడియో కాల్లో చూస్తూ ఉంది. అనుజ్ఞను చూస్తున్న ఆదిత్య వాళ్ళ అత్త రాధిక నవ్వుతూ ఎవరా అమ్మాయి అంత అందంగా ఉంది అని ప్రశ్నించింది. ఏం చెప్తామత్త, కన్న తల్లివి నువ్వైనా నీకే తెలియని రహస్యం అది. నీకొక కూతురు ఉంది అన్న సంగతి నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. అందుకే ఆ పిల్లను ఇష్టపడుతున్నా కానీ ఆ పిల్లకు ఆ పిల్ల నన్ను ప్రేమించాను అని చెబితే కానీ నేను పెళ్ళాడను అని మనసులో అనుకుంటూ, అవును అనుజ్ఞ మోడ్రన్ హౌసెస్ చాలా ఉంటాయి అమెరికాలో అని తన మేనత్తను పరిచయం చేశాడు ఆదిత్య. హాయ్ ఆంటీ, మీరు భలే బాగున్నారు, చాలా స్టైల్గా ఉన్నారు, ఆ క్రాఫ్ ఆ డ్రెస్ నాకు నచ్చింది, అంత వయసున్నట్టుగా లేరే అన్నది అనుజ్ఞ. చక్రాలు లాంటి తన కళ్ళను తిప్పుతూ, నువ్వు క్యూట్గా ఉండడమే కాదు నీ మాటలు కూడా చాలా బాగున్నాయి, నాకు భలే నచ్చావు అంటూ నవ్వింది. అత్త నవ్వు చూసి ఆదిత్య కూడా నవ్వుకున్నాడు. సరే నేను మళ్ళీ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు ఆదిత్య. ఆదిత్య మీరు చెప్పండి, ఈ బొమ్మలు గుర్రం బొమ్మల్లా లేవా అన్నది అనుజ్ఞ. లేవా అంటే లేవు అని చెప్పవచ్చు, కానీ ఉంది అంటే ఉన్నాయని చెప్పొచ్చు. ఏది చెప్పినా మీ ముగ్గురు మీ ముగ్గురితో తంటనే కాబట్టి ఆ విషయం నాకు తెలియదని చెప్పాలి అన్నాడు ఆదిత్య నవ్వుతూ. ప్రేమ నాలో ఉన్నది అని కాదనేది లేదుగా అది అని మనసులో అనుకున్నాడు అనుజ్ఞ వైపు ప్రేమగా చూస్తూ ఆదిత్య. ఆదిత్య పొలం దగ్గర పనులన్నీ చూసుకొని పొలం దగ్గర ఉయ్యాలలా కట్టుకొని ఆ నిద్ర ఉయ్యాలలో హాయిగా నిద్రపోతున్నాడు. ఆ సమయంలో ఎవరో లేపినట్లు ఉంటే నిద్ర లేచాడు. అక్కడ అందరూ పని చేసుకుంటూ ఎవరి పనుల్లో వారున్నారు. అన్నీ సమకూర్చి ఉన్నాను కదా ఎవరు అనుకుంటూ పైకి లేచాడు ఆదిత్య. ఎదురుగా కనకారావు. మీలాంటి పెద్దలు ఇలా వచ్చారా? చాలా గౌరవంగా నమస్కరించి మాట్లాడాడు ఆదిత్య. ఎంతైనా అమెరికా నుండి వచ్చావు, దొరబాబులా ఉన్నావు, మంచి ఉద్యోగం అన్నీ ఉంటాయి కదా, నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుంది అన్నారు కనకారావు. అదేమీ లేదండి, అమెరికాలో ఉన్నా కూడా నాకు చదువు అంతగా అబ్బలేదు, మీ పిల్లలు లాగా కూడా లేను, నేను చదువుకోలేకపోయాను. అత్తగారాభం, అమ్మా నాన్నలు లేరు దగ్గర అన్న వేషాలతో అత్త చదువుకోమన్నా చదువుకునేవాడిని కాదు అని చెబుతున్న ఆదిత్య మాటలకు ఆశ్చర్యంగా చూశాడు కనకారావు. నువ్వేదో గొప్పగా చదువుకున్నావు, చాలా తెలివిగలవాడివి, ఇక్కడ పరిస్థితులు ఇలా అవడం వల్ల ఒక రకంగా మారావు అని చెప్పారు పాండురంగా గారు అంటున్న కనకారావు మాటలకు ఏదో బతుకు తెరువు కోసం కొన్ని చెబుతూ ఉంటాం సార్, అంత మాత్రాన మీలాంటి పెద్దల ముందు అబద్ధం ఆడలేము కదా. నిజానికి నేను ఎక్కడ ఉన్నా ఇంతే, ఖాళీగా ఉండడమే, గొడవలు కొట్లాడడం అనేది అలవాటయ్యాయి. అసలు మా అత్త అందుకే కొన్నాళ్ళు ఇండియాలో ఉండిరా, నీకున్న బాధలు తెలుస్తాయి, కనీసం బాధ్యత వస్తే ఏదో ఒకటి లైఫ్లో సెటిల్ అవ్వాలి అని తెలుస్తుంది అని పంపించింది లేండి అని చెబుతున్న ఆదిత్య వైపు చూసి అలాగే చూశాడు ఒక రకంగా కనకరావు. నిజమే, మొదట్లో డ్రింక్ చేస్తున్నట్లు కూడా కనిపించేవాడు, ఇప్పుడైనా హాయిగా ఇక్కడ పడి చెట్లకు ఉయ్యాల కట్టి నిద్రపోతున్నాడు.
తన కూతురికి మంచి ఉద్యోగస్తుడిని, అది కూడా ఇతర దేశాల్లో వర్క్ చేసేవాడిని ఇచ్చి పెళ్లి చేయాలన్నది నా ఆశ. సరే గమనిద్దాం అనుకుని కనకారావు గారు మరొకసారి వస్తాను, నిద్రపోతున్నట్లున్నావులే అంటూ వెళ్ళిపోయారు. ఆయన అలా వెళ్ళడమే వెంటనే ఉయ్యాలలో పడుకొని నిద్రపోయాడు కావాలని. ఆదిత్య, ప్రతిజ్ఞ, అనుజ్ఞ, ప్రజ్ఞ ముగ్గురు కూడా ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని ముగ్గురు కూడా డాబా మీద సీతాకోక చిలుకలతో ఆడుతూ ఉన్నారు. అబ్బా, ఈ కాలంలో ఎన్ని సీతాకోక చిలుకలు వస్తాయి చూసావా? కిందకు వెళ్ళాయి ఆదిత్య గారి ఫ్రెండ్స్, మళ్ళీ పైకొచ్చాయి, బాగా పెరిగిపోయాయి. అయినా ఈ డాబాని వదలడం లేదు బాబోయ్ ఈ కుక్కలు అన్నది ప్రజ్ఞ. కిందకు వెళ్ళండి, మీ ఫ్రెండ్ ఇక్కడ లేడు అని చెప్పింది అనుజ్ఞ. ఆ మాటకు ప్రతిజ్ఞ, జ్ఞాని ఇద్దరు కూడా నవ్వారు. అనుజ్ఞ ముచ్చటగా నవ్వుకుంది. లేకపోతే ఏమిటక్కా మనకి వంకలు పెడుతూ ఉంటాడు ఈ కుక్కలతో సహవాసమని చెప్పుకొని నవ్వుకున్నారు. పైకి రాబోతున్న ఆదిత్య, ఏమిటి ముగ్గురు ఫ్రెండ్స్ పైకి వెళ్ళేసరికి మీ ముగ్గురు కిందకు వచ్చేసారా అన్నాడు తను పెంచుకునే డాగ్స్ వైపు చూస్తూ. ఎంత పొగరో చూడు, మాటకు మాట అంటించకుండా ఉండడు కదా మహాముదురు అన్నది ప్రతిజ్ఞ కోపంగా చూస్తూ. అలా ఉండకపోతే ఎలా అక్క, మనం మాట్లాడితే పడే అవసరం అతనికేముంది, అతను మన కోసం మనకున్న ఇబ్బందులు తొలగించడం కోసం ఇక్కడే ఉన్నారు అని నాన్నగారు పొగుడుతూ ఉంటారు కదా, నీకెందుకంత కక్ష? ఈరోజు నాకు ఇలా చదువు మీద ధ్యాస వచ్చిందంటే అది ఆదిత్య గారి వల్లే అన్నది జ్ఞాని. సరేలే, పొలానికి వెళ్తే చాటుగుండా విన్నాను, అక్కడ ఎవరో ఒక అంకుల్ మాట్లాడుతుంటే అమెరికాలో కూడా పని పాట లేకుండా ఆవారాగా ఉండేవాడని చెప్తున్నారు. నేను విన్నాను కదా, ఆయన నీకు చదువు గురించి చెప్తున్నాడా? అసలు చదువు మీద ధ్యాస లేనివాడు అని అంటూ నవ్వింది అనుజ్ఞ. మామూలుగా లేరు ఈ అమ్మాయిలు, ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలియదు, పొలానికి ఎప్పుడు వచ్చారబ్బా వీళ్ళు అనుకున్నాడు ఆదిత్య. మేం జామకాయలు కోసేటప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళావు, అప్పుడు విన్నావా అన్నది ప్రతిజ్ఞ. హా అవును, ఎవరో ఈ మహానుభావుడిని తిడుతున్నట్లు అనిపిస్తేను అక్కడికి వెళ్ళాను. విషయం బయటపడింది, ఆయనకెంతో మహాజ్ఞానం అంటూ నవ్వేసింది. మనలాంటి తెలివిగల వాళ్ళ ముందు అలాగే ఉంటారు వాళ్ళు, గెలిచినట్లు అనుకుంటే తప్పేముంది, మాటలు మాటలే కానీ చేతల్లో ఉండదు కదా అక్క అంటున్న అనుజ్ఞ మాటలకు అటు ప్రతిజ్ఞ ఇటు జ్ఞాని నవ్వేశారు. ఆదిత్య పైకి వస్తూ, ఆకాశం దృష్టి ఎప్పుడూ పై పైకే ఉంటుంది, కానీ కిందకు చూడాలంటే కష్టంగా ఉంటుంది. ఈ కింద భూమి మీద ఉన్న వాళ్ళే ఆకాశం వైపు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎంతైనా నేను ఆకాశం లాంటి వాడిని, మీరు భూమి మీద ఉండేవాళ్ళు. సీతాకోక చిలుకలు లాంటి వాళ్ళు, సీతాదేవి కట్టుకున్న కోకలు కట్టుకునే వాళ్ళు సీతాకోక చిలకలు అంటూ నవ్వుతున్న ఆదిత్య వైపు ముగ్గురు చూసి చురచురమంటూ ముఖాలు పెట్టుకొని కిందకెళ్ళిపోయారు. జ్ఞాని పైకి చూసి అంతా ఉత్తినే అంటూ నాలిక తిప్పి నవ్వేసింది ఆదిత్య వైపు చూసి. అవును అంతా ఉత్తిత్తినే అన్నట్లు ఆదిత్య కూడా సైగ చేసి తన బొటన వేలు చూపించాడు జ్ఞానికి. ఫ్రెండ్స్ అన్నట్లుగా ఒకరికొకరు చెప్పుకున్నారు కళ్ళతోనే. పాండురంగ గారు ఆదిత్యను పిలిచి, ఏమిటబ్బాయి నువ్వేదో చదువుకోలేదు, పెద్ద ఏమీ తెలీదు, ఆవారాగా ఉండేవాడివి అన్నట్లుగా చెప్పావట కనకారావుకి. అతనొచ్చి నన్ను వివరాలు అడుగుతున్నాడు. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. నువ్వు అలా ఎందుకు చెప్పావో కూడా తెలీదు. కాకపోతే మనకంటూ ఒక ధ్యేయం ఉంది కాబట్టి దానికి సంబంధించినట్లుగా మాట్లాడి ఉంటావని నేనేమీ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాను. ఆయన అనే రెండు మాటలు అని వెళ్ళిపోయారు. ఆయన ఆకాశం లాంటి వారట. ఆయన దృష్టి నీ మీద పడడమే ఎంతో గొప్ప ఆట. చివరకు నువ్వు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నావు అని తెలిసి అనవసరం అనుకున్నారట. అయినా మంచి చెడ్డ తెలియకుండా నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాను అని నేను అనలేదు అని కాస్త కోపంగానే వెళ్ళిపోయారు కనకారావు గారు అని చెప్పారు పాండురంగ. తనకు కావాల్సింది అదే అన్నట్లుగా అందంగా నవ్వేశాడు ఆదిత్య. జితేంద్ర తన కన్న తల్లికి అన్నం తినిపిస్తున్నాడు. తను చక్రాల బండిలో కూర్చొని అక్కడ అనుకూలంగా కూర్చున్న తల్లికి ఆ విధంగా ముద్దలు తినిపించడం ఎంతో ముచ్చటగా అనిపించింది వీరేంద్రకు, మహేంద్రకు. మనం అన్నయ్య కన్నయ్య లాంటివాడు అని ముచ్చటపడ్డారు. అవును, అమ్మ అంటే భయం వేసేది. ఇప్పుడు అమ్మ దగ్గరకు వెళ్ళాలన్నా ఏమీ భయం కలగడం లేదు, అలవాటైపోయింది. అమ్మ కళ్ళల్లో మెరుపులు మనల్ని చూసి అమ్మకు పిచ్చి అని మరి ఎందుకలా గదిలో పెట్టేవారు నాన్నగారు అని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏమిటో ఒక్కొక్కసారి నాన్న చేసే పనులకు అసలు పొంతన ఉండదు. ఇప్పుడు రాజకీయాల్లోకి భూపతి గారికి రివర్స్గా కనకారావు గారు నాన్నగారిని నిలబెట్టారు కదా, చక్కగా మెజార్టీతో గెలిచారు నాన్నగారు. ఇక రాజకీయాల్లో నిలబడిపోయినట్లుగా ఇంటితో కానీ బిడ్డలతో కానీ పని లేనట్టుగా ఉంటున్నారు అంటున్న వీరేంద్ర మాటలకు చచ్చా అలా ఏమీ లేదు, ఎప్పటికప్పుడు మనం ఎలా ఉన్నాము అన్న ఆరా ఆయన తీస్తూనే ఉన్నారు అని చెప్పాడు జితేంద్ర. అన్నయ్య, నువ్వంటే నాన్నగారికి పెద్ద కొడుకు అని చాలా ప్రేమ, మా ఇద్దరికన్నా కూడా నువ్వంటే ఇష్టం అని చెప్పాడు మహేంద్ర. అవును, ఏదైనా రెండు కళ్ళు ఉన్నప్పుడు ఒక కన్ను సరిగ్గా ఇది కాకపోతే ఆ కన్నుకి అద్దం పెట్టి మరీ కాపాడినట్లుగా నాలాంటి అవిటివాడిని ఆ మాత్రం ప్రేమ చూపించడంలో తప్పేముంది తమ్ముడు అంటున్న జితేంద్ర మాటలకు దగ్గరికొచ్చి చచ్చా అలా మాట్లాడొద్దన్నయ్య నువ్వు అన్నారు తమ్ముళ్ళు ఇద్దరు. ముగ్గురు కొడుకులు మంచివాళ్లే, తండ్రి బుద్ధులు రాలేదు. కాకపోతే తండ్రిని అనుసరించే వీరేంద్ర, మహేంద్ర కాస్త తప్పులు చేసి ఉండొచ్చేమో, కానీ మరీ తండ్రి అంత మూర్ఖులు మాత్రం కాదు అని తెలుసుకుంది సబిత. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముగ్గురు కొడుకులు మీ ఆ విధంగా చూసి మురిసిపోయింది సబిత. వీర్రాజు లోపలికొస్తూనే తల్లికి అన్నం తినిపిస్తున్న జితేంద్ర వైపు కోపంగా చూశాడు. బిడ్డలు గమనించడం లేదని అతను భార్య వైపు చూస్తున్న చూపులు రక్తపు చూపులులా ఉన్నాయి. అంతలోనే మహేంద్ర, వీరేంద్ర ఇద్దరు కూడా నాన్నగారు వచ్చారా అంటూ కూర్చోండి అన్నారు. ఏమిటి మీ అమ్మ సబితకు పిచ్చి కుదిరినట్టు ఉంది అంటూ అడుగుతూ వెటకారంగా తల్లిని చూస్తూ అంటున్న తండ్రి వైపు చూసి ముగ్గురు కొడుకులు కూడా అమ్మ ఇప్పుడు బాగానే ఉంది అని ఏకకంఠంతో చెప్పాడు. రోజులు ఎప్పుడులాగానే ఉండవు, మార్పు వస్తుంది. నువ్వేమిటో కూడా పిల్లలకు తెలుస్తుంది. ఆ రోజు ఉంటుంది నీకు ఖచ్చితంగా కుక్క చావు అని మనసులో అనుకుంది సబిత. మా అక్కను చంపేశావు అన్యాయంగా. ఈనాడు పెద్ద కొడుకు అవిటివాడయ్యాడు. ఎందుకో నీకు తెలీదా? అది మా అక్క తప్పు అని నువ్వు అందరికీ చెప్పుకున్నా పర్వాలేదు. కానీ కడుపుతో కడుపుతో ఉన్నప్పుడు అక్కను నువ్వు విపరీతంగా హింసించబట్టే కడుపులో ఉన్నవారు అంగవైకల్యుడు అయ్యాడు అన్న నిజం డాక్టర్ ద్వారా నాకు తెలుసు. ఆ విషయం నీ బిడ్డలకు తెలిస్తే విపరీతంగా నీ సంగతి ఏమవుతుందో అప్పుడు తెలుస్తుంది. ఈనాడు నా వైపు చూస్తున్న ఆ కళ్ళు ఎర్రటి జీరలతో కనిపిస్తున్నాయి. ఆ రోజు నువ్వు పడే బాధ, నీ కళ్ళల్లో కన్నీరు రక్తంగా కారుతుంది అని సబిత మనసులోనే అనుకుంది. మామూలుగా చూస్తూ ఉంది. మీ బాబాయి కొడుకు అదే ఆ ఆదిత్యకు తన కూతుర్ని ఇవ్వాలి అని ఆ విధవ కనకారావు వెళ్ళాడు. మరి వాడు ఏం చెప్పాడు? ఉసురుమంటూ తిరిగి వచ్చి అసలు వాడు చదువు సంధ్య లేని విధవ అని అందరికీ చెప్తున్నాడు ఆదిత్య గురించి, అది కూడా మన మంచికే అంటూ నవ్వాడు కనకారావు. నా కొడుకులకు తన కూతుర్ని ఇవ్వాలి అని అడగడానికి కూడా వాడికి ఇష్టం లేదు. ఎందుకంటే నా బిడ్డలు ఎక్కువగా చదువుకోలేదు కదా, బాగా చదువుకున్న వాడు పెద్దవాడు అన్నారు ఒక రకంగా బాధతో. వీర్రాజు కొన్ని విషయాల్లో అంత గట్టిగా అంత పెద్దగా అనిపించకపోయినా మనసును తాకుతాయి. అలా వీర్రాజు మనసుకి అది బాధగానే అనిపించింది. సబిత అక్కడ కూర్చుని ముగ్గురు కొడుకులు ఆమె చుట్టూ ఉండి భర్త కూడా అక్కడ ఉంటే వారందరినీ అలా కలిసిమెలిసి గంగకు ఎంతో ఆనందం కలిగింది. నిజంగా కలిసి ఉంటే కలదు సుఖం. కుటుంబం వారి భార్య బిడ్డలతోనే కలిసి ఉండలేకపోతున్నారు నేటి కాలంలో. కానీ ఒకప్పుడు అధిక సంతానమైనా కూడా తరతరాలుగా ఉమ్మడి కుటుంబాలుగా జీవించిన వాళ్ళు, ఆనందంగా ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ గొప్ప విషయాలు అందరికీ తెలియదు. చెప్పడానికి మంచి మంచి సినిమాలు వచ్చాయి. కలిసి ఉంటే కలదు సుఖం, ఉమ్మడి కుటుంబం, ఇలాగే ఎన్నో సినిమాలు వచ్చాయి అనుకుంది గంగ ముచ్చటగా. ఒక పక్క నుండి చూస్తూ పెద్ద కొడుకు అన్నం తినిపిస్తే తింటున్న సబిత రెండవ కొడుకు మంచినీళ్ళిస్తే తాగుతూ ఉంది. అన్నం పూర్తయిన తర్వాత ఆ గిన్నెలు పక్కన పెట్టి తల్లికి టవల్ అందిస్తుంటే మూడవ కొడుకు ఆ ముగ్గురు మూడు ముగ్గురు కొడుకులు తల్లిని అంత ప్రేమగా చూస్తుంటే ఓర్చుకోలేకపోయాడు వీర్రాజు. ఒక రకమైన శాడిజం మనస్తత్వంతో భార్యను ముప్పు తిప్పలు పెట్టి ఇలా నరకం చూపించిన భర్తగా వీర్రాజు ఆ మంచి దృశ్యాన్ని చూడలేకపోయాడు. వీర్రాజు ముఖంలోని కోపాన్ని గమనించిన గంగ, ఎప్పటికైనా నీకు బుద్ధి రాక తప్పదు, నువ్వు చేసిన పాపం నీకే తెలుస్తుంది, భగవంతుడు చూస్తూ ఊరుకోడు పెద్దయ్యా అని మనసులో అనుకుంది. పక్కకు వెళ్ళిపోయింది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉందనేది ఒక కామెంట్ చేయండి.
సబిత తల్లి మనసుకు ఎంతో ఆనందంగా ఉంది. ఇన్నాళ్ళు తను ఎంత వేదన అనుభవించినా తన ముగ్గురు కొడుకులతో అలా కలిసి ఉంటే అవన్నీ పూర్తిగా మర్చిపోయి ఎక్కడ లేని ఆనందాన్ని పొందుతూ ఉంది మనస్ఫూర్తిగా. ఆమె మాతృప్రేమ మామూలుది కాదు. అది ఎన్నాళ్ళు దూరమైనా కూడా ఆ ప్రేమ, ఆ పేగుబంధం అలాగే ఉంటుంది అని తెలుస్తుంది సబితకు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.